రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దపల్లి నియోజకవర్గంలో పెద్దపల్లి ఎమ్మెల్యేగా చింతకుంట విజయరమణారావు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రైతులు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఆనందంగా ఉన్నారని అన్నారు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో వరి పంటలు కోసిన తర్వాత వడ్లు కొనుగోలు చేసి రైస్ మిల్లులకు పంపిస్తున్నాము. మా గ్రామంలో ఉన్న మహిళా హమాలీ కార్మికులు, హమాలీ కార్మికులము అందరము కలిసి రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా వచ్చిన వడ్లను వచ్చినట్టు వెంటనే జోకి లారీల ద్వారా మిల్లులకు పంపిస్తున్నాము. ఎలాంటి కటింగు లేక వడ్లు లారీల ద్వారా పంపిస్తున్నాము. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సహకారంతో ఎలాంటి వడ్లు కటింగ్ లేకుండా ఈ వడ్లు కొనుగోలు చేసి లారీలలో లోడు చేసి రైస్ మిల్లులకు పంపిస్తున్నాము. ఎమ్మెల్యే చేసిన ఈ సహకారానికి రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని గోస్కుల సదయ్య అన్నారు.
రావాలే రావాలే.
మనుషులు పట్టకుండా ఆగరాదే లచ్చడిక పిచ్చాడు పడ్డట్టు ఎటు పోతానే బాధ లేకపోతే ఆగరాదు.
ఇది
ఇప్పుడు ఎందుకంటే ఒక్కొక్కడికి పోయిపోతా పక్క.
ఇద్దరు మామూలు జోకుతారే.
నాడేస్తున్నా అభివృద్ధి కాడ ఐదు ఉన్నాయి కదా ఇదంతా.
పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా సుందరమ మండలం కదంబపూర్ గ్రామంలో మరి వడ్లు కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసి పదమూడు రోజులు అవుతా ఉన్నది. మరి ఇప్పటికే మాకు మరి రైతులకు ఇబ్బంది కాకుండా ఒక రైతుకు అటు ఇటు ఒక ఆ రోజు అటు ఇటు అయినా కానీ రైతులకు ఇబ్బంది కాకుండా మరి ఇప్పటికే అరవై డెబ్బై లారీలు జోకడం జరిగింది. మరి ఇంకా కొన్ని ఉన్నాయి. మరి ఇక్కడ రైస్ మిల్ కాడ కూడా మరి ఆ రైస్ మిల్ కాడ కూడా ఏ ఇత్తు కటింగ్ కాకుండా మరి ఎంట దించుకొని లారీలు పంపించడం జరుగుతుంది. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రైతులను ఒక్కొక్క రైతుకు క్వింటాలకు పదమూడు పద్నాలుగు కిలోలు కట్ చేయడం జరిగింది. అప్పుడు రైతులను రా కోసం ఉంచుకొని రైతులను నిండా ముంచారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మరి ఇలా రైతులు సంతోషపడుతూ ఉన్నారు. మరి ఇక్కడ పెద్దపల్లి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్దపల్లి ముద్దుబిడ్డ ఎమ్మెల్యే విజయరామారావు గారి నాయకత్వంలో మరి ఇక్కడికి రైతు అడ్డు జోకిందంటే రైతు అడ్డు జోకిందంటే మీరు ఫ్యాన్ వేసుకొని పండుకోరు అని చెప్పడం జరిగింది. మా విద్యాన్న గెలిచిన కాంచెలు కూడా ఇప్పటికి నాలుగు పసాల రెండు సంవత్సరాలు అవుతుంది. ఒక్క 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 రైతుకు ఒక్క ఇత్తు కట్టు కాలేదు. మరి విద్యాన్న గారి ఆధ్వర్యంలో సంతోష్ సారు సిరిగిరి సీనన్న గారి ఆధ్వర్యంలో ఇప్పటికి కూడా మరి అలా లారీ మిల్ రైస్ మిల్లులు కూడా ఒక ఇత్తు కట్ చేయలేదు. మరి ఇటువంటి ప్రభుత్వం, ఇటువంటి మా ఎమ్మెల్యే మాకు మాకు ఎప్పటికి ఇలవేలా ఉండాలని మరి ఆ పార్టీకి రాబోయే రోజుల్లో మాకు ఇంత రైతులకు ఇంత కఠినంగా చూసుకున్న మా ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి మరి రైతులంతా మేము రుణపడి ఉన్నాం. వాళ్ళకు తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ మేము రైతులం ఆయన రుణం తీర్చుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రుణం, మా పెద్దపల్లి విద్యన్న గారి రుణం, మా ముఖ్యమంత్రి గారి రుణం తీర్చుకోవాలంటే మళ్ళీ మా రైతులంతా రైతులం అందరం కలిసి మళ్ళీ రుణం తీసుకోవాలంటే ఆయనకు ఓట్లేసి భారీ మెజార్టీతో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకుంటాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. రాబోయే రోజుల్లో మా విద్యన్న కూడా మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలని మేము అందరం రైతులు సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా సంబరాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఈ రెండు సంవత్సరాలు ఇట్లా కఠినంగా కూడా తీసుకున్నందుకు మరి నిజంగా మా రైతుల ఎన్నంటుండి రై విజయన్న గారికి, మా సంతోష్ సార్ గారికి, సీనన్న గారికి, ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ మా మా ప్రజలంతా, మా గ్రామంలో రైతులు ప్రజలంతా మరి అలా సంతోషం చేస్తూ ఉన్నాం, సంతోషపడుతూ ఉన్నారు. ఎందుకంటే రైతులకు ఇప్పటికి కూడా ఒక కటింగ్ కాలేదు. మరి మేము అదంతా మేము సంతోషంగా ఉన్నాం కాబట్టి మేము తప్పకుండా రాబోయే రోజుల్లో తప్ప గెలిపించి మేము ఆయన రుణం తీసుకుంటామని చెప్పడం జరుగుతూ ఉంది.